తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి హామీలను అమలు చేయాలని కోరుతూ మంచిర్యాల ఐబీ చౌరస్తా వద్ద బీజేపీ ఆధ్వర్యంలో సత్యాగ్రహ దీక్ష చేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు వెరబెల్లి రఘునాథరావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ దీక్ష చేపట్టినట్లు తెలిపారు. రైతులకు బ్యాంకు రుణమాఫీ, రైతు కూలీలకు 25,000 రూపాయలు, ఇతర హామీలను అధికారంలోకి రాగానే విస్మరించిందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టిందని తెలిపారు. సబ్సిడీపై యూరియా పంపిణీ, 6,000 రూపాయల రైతు ఖాతాల్లో ఎఫ్సీఐ విస్తరణ తదితర పథకాలను అమలు చేసి రైతు పక్షపాతిగా నిరూపించుకుందని అన్నారు. కేంద్రంలో మరోసారి నరేంద్ర మోడీ ప్రభుత్వం కొలువు తీరుతుందని ధీమా వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కిన తర్వాత కంప్లీట్గా సన్నకారు, చిన్నకారు
రైతన్నతో చెలగాటము, రైతు లేనిదే, రైతు లేనిదే నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, రగన్న నాయకత్వం, బీజేపీ జిందాబాద్, జిందాబాద్. ఈరోజు ఈ యొక్క రైతు సత్యాగ్రహ దీక్షను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు
భారత్ మాతాకి. రైతుల సమస్యల్ని, రైతులకు రుణమాఫీ, రైతులకు 2 లక్షల రుణమాఫీ. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి రైతు కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారం.
ఈరోజు బీజేపీ ఆధ్వర్యంలో గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు రైతులను మోసం చేశారు. ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తా అన్నారు, బోనస్ 500 రూపాయలు ఇస్తా అన్నారు. ఏవైతే ఎండిపోయిన పొలాలకు 25,000 రూపాయలు ఇవ్వాలి, లక్ష రుణమాఫీ 2 లక్షల రూపాయలు వెంటనే అమలు చేయాలి, రైతు కూలీలకు కూడా 15,000 రూపాయలు ఇవ్వాలని మేము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ సత్యాగ్రహ దీక్ష చేపట్టడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలి. మరోవైపు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం రైతుల కొరకు 6,500 కోట్లతోటి ఎఫ్సిఐని తెరచడం జరిగింది. ఆ సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తుర్రు, డిఏపి యూరియా మీద సబ్సిడీలు ఇస్తుర్రు కనుక నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో మా బీజేపీ అభ్యర్థి అయిన గోమాస శ్రీనివాస్ గారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.